స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలా మందికి యూజ్ అవుతుందని షాప్ అయితే రావడం జరిగింది. మనకి పట్టు సారీస్ అనగానే నార్మల్ పట్టు సారీసే కాదు, ఇందులో వర్క్ సారీస్ కూడా అవైలబుల్గా ఉంది.
ఇది వచ్చి మీకు 25 పడుతుంది.
25, వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కోనసీమ జిల్లాలోని dwarapudi అనే గ్రామం అయితే వచ్చానండి. ఈ గ్రామంలో మనకి క్లాత్ షోరూమ్స్ ఎంత ఫేమస్ కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే చాలా మందికి తెలుసు. కానీ ఇక్కడ పట్టు సారీస్ ఎంత తక్కువకు వస్తాయి అనేది చాలా మందికి తెలియదు. పట్టు సారీస్ ఎక్కడ తక్కువకు వస్తాయని మొత్తం అంతా సెర్చ్ చేసిన తర్వాత నేను ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఈ గ్రామంలో అయితే చాలా షాపులు ఉంటాయండి, 1, 2 అని చెప్పలేము, మొత్తం ఒక 500కు పైనే ఉండొచ్చు. ఎందుకంటే మొత్తం అంతా ఆ ఏరియాలన్నీ మనకి బట్టల షాపులే కనిపిస్తాయి. సో కొన్ని షాపుల్లో అయితే మనకి తక్కువగానే వస్తాయి. సో నేను మొత్తం అన్ని చెక్ చేసిన తర్వాత ఈ వీడియో తీయటం అయితే జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
ఏవేవి రకాల సారీస్ ఉంటాయండి ఎక్కువ?
A to Z అన్నీ ఉంటాయి మేడం. ఈ పెళ్లి పట్టు చీరలు ఉంటాయి, మామూలు చీరలు ఉంటాయి, పెట్టుబడి చీరలు ఉంటాయి, కాటన్ చీరలు, నేత చీరలు, సిల్క్ చీరలు,
ఓకే సార్. Okay sir.
Fancy designer, Uppada పట్టు.
ఇప్పుడు పట్టు సారీ స్టార్టింగ్ ఎంత ఉంటుంది సార్?
పట్టు చీర స్టార్టింగ్ వచ్చి 15,000 రూపాయలు స్టార్ట్ అయిపోతుంది.
1000 రూపాయల నుంచి స్టార్ట్. ఇప్పుడు బాగా రన్నింగ్లో బాగా ఎక్కువగా వెళ్ళే సారీస్ ఏంటండి?
ఎక్కువ 3000, 4000 ఆ రేంజ్లో బాగా వెళ్తాయి.
ఓకే సార్. అంటే అందులోనే మనకి మగ్గం వర్క్ కూడా వచ్చేస్తుంది అంటారండి?
వచ్చేస్తాయి మేడం, కొన్ని కొన్ని నాటికి వచ్చేస్తాయి.
ఓకే. అంటే బయట కాస్ట్కి డిపెండ్, అది బయట కాస్ట్కి పోలిస్తే కనుక ఇక్కడ మనకి తక్కువ రేట్లోనే వస్తుంది కదండి?
అది మేము చెప్పకూడదు మేడం, కస్టమర్స్ వచ్చి ఒకసారి విజిట్ చేసి అది రేట్ తక్కువ ఎక్కువ అన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే సార్.
నేను చెప్తే ఏదో పాజిటివ్ చెప్పినట్టు ఉంటుంది.
Okay sir.
ఒకసారి వాళ్ళు వచ్చారనుకోండి వాళ్ళే డిసైడ్ చేస్తారు.
Okay.
ఇది కూడా చూడండి, ఒక గోల్డ్ కలర్ టైప్ అయితే ఉంది. వావ్, మనకి ఇది బార్డర్ అయితే చాలా హైలైట్ అండి. ఇది ఏమైనా కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే మెరూన్ కలర్ లో వచ్చి పికాక్ డిజైన్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ లో అయితే వచ్చింది. ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. మనకి డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. కలర్స్ కూడా మనకి ఇంత బ్రైట్ అయితే అనిపించవు, కానీ చూడగానే క్లాస్ గా అయితే కనిపిస్తాయి.
చాలు. ఇక మన ఇవన్నీ కలర్సే, ఇంకా కలర్స్ చాలా పైన ఉన్నాయి.
ఓకే,
ఇదొక మోడల్
ఇందులో చూడండి, ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ సారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది, సెల్ఫ్ డిజైన్.
ఒకటి.
ఇదన్నీ బిగ్ బార్డర్ అన్నమాట. మనకంత అలా అనిపించట్లేదు కానీ బిగ్ బార్డర్ అండి, చాలా బాగుంది. క్యామ్లోక్ లాగా అయితే కనిపిస్తుంది.
పెద్ద ఇంకేం చూపిద్దాం, ఇంకేం చూపిద్దండి.
సారీ మొత్తం అయితే ఈ విధంగా. ఓకే
ఇది మేము ఇచ్చిన రేట్ మీకు మార్కెట్ ఎక్కడ కూడా దొరకదు.
ఓకే,
డైరెక్ట్ మీరు ధర్మారం వెళ్ళినా సరే దొరకదు. ఇదిగోండి,
వావ్, చాలా బాగుంది.
కాస్ట్ కూడా తక్కువ పడుతుందండి మనకి.
ఓకే,
మీరు బయట కొనుక్కోవాలంటే దీన్ని 3000 నుంచి 3500 దాకా అమ్ముతారండి. మీకు వచ్చి 1850 పడుతుందండి.
వావ్, చాలా రీజనబుల్గా అయితే.
శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. బయట కాస్ట్ కన్నా మనకి ఇక్కడ తక్కువగా అయితే దొరుకుతుంది.
సూపర్ ఐటమ్ అండి ఇది కూడా, క్లాస్గా ఉంటుంది.
వావ్, చాలా బాగుంది సారీ వచ్చేసి.
దాని మీద హెవీ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, మనకి దీనికి కూడా చూడండి మగ్గం వర్క్ అయితే వచ్చింది.
ఇది ఒక మోడల్, బిగ్ బార్డర్ అండి.
వావ్, చాలా బాగుంది.
ఫుల్ ట్రెడిషనల్ అండి.
ఓకే. చూడండి శారీ అయితే కొంచెం కాంట్రాస్ట్‌గా అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి చాలా ఎక్సలెంట్‌గా ఉంది.
మొత్తం శారీ ఆల్ ఓవర్ బార్డర్ అండి.
ఓకే. వావ్! వావ్!
బ్లౌజ్ ఎలా వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా ఇది ఒక మోడల్ అండి.
వావ్! శారీ అయితే మనకి లైట్ గ్రీన్ అంటారు కదండీ! అలా వచ్చి pink colour Border అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి.
Big border. Next model
ఇప్పుడు ఏంటంటే కొంచెం ట్రెడిషనల్‌గా కావాలి, కొంచెం హైలైట్‌గా కనిపించాలన్న వాళ్ళకైతే చాలా బాగుంటదన్నమాట. అన్ని సారీస్‌కి కాస్ట్ అయితే చెప్పట్లేదండి. ఎందుకంటే ఒకసారి షాప్‌కి వచ్చి విజిట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మనకి రీజనబుల్‌గా అయితే ఇస్తారు. సో ఇది హోల్‌సేల్ షాప్ అని చెప్పాను కదా!
ఇది ఒక మోడల్ అండి.
వావ్! చాలా బాగుంది. సో ఇప్పుడు ఎలా వెడ్డింగ్ సీజన్ కాబట్టి కొంచెం యెల్లో, గ్రీన్‌కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఇలాంటి సారీస్ అయితే చాలా బాగుంటాయండి.
ప్యూర్ లైట్ వెయిట్ అండి, మెత్తగా ఉంటుంది ఆ శారీ.
ఓకే.
మీరు ఎట్లా కడితే అలా ఉంటుంది ఆడవాళ్ళకి చీర.
ఓకే. వావ్! ఓహ్! చాలా స్మూత్‌గా ఉంది.
ఇందులో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే. ఓకే. మాక్సిమం మనకి ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఇందులో 7-8 రంగులు, 10 రంగుల దాకా వస్తాయి.
10 కలర్స్ వరకు కూడా ఉంటాయండి.
10 కలర్స్ వస్తాయి.
చాలా బాగుంది చూడండి. సింపుల్‌గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
ఇదిగో మేడం,
ఓకే.
ఇది బ్లౌజ్కి మగ్గం వర్క్ చేసి వస్తుందండి.
ఓకే.
ఇది మేము ఇచ్చిన రేట్ మీకు మార్కెట్ ఎక్కడ కూడా దొరకదు.
ఓకే.
డైరెక్ట్ మీరు ధర్మారం వెళ్ళినా సరే దొరకదు. ఇదిగోండి,
Okay. Okay.
ఇదిగోండి మేడం బ్లౌజ్
ఓకే. మనకేంటంటే బ్లౌజ్‌కి వచ్చేసి మగ్గం వర్క్ మనం విడిగా అయితే చేయించుకోకర్లేదండి.
మగ్గం వర్క్ అండి.
ఆల్రెడీ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది నెక్ డిజైన్‌తో సహా. సారీ అయితే ఎక్సలెంట్‌గా ఉందండి. అసలు ఇందులో కలర్స్ ఉంటాయా సార్?
ఇందులో కూడా 10 కలర్స్ వస్తాయండి.
ఓకే. ఎంత?
ఇది కాస్ట్ కూడా తక్కువ పడుతుందండి మనకి.
ఓకే.
మీరు బయట కొనుక్కోవాలంటే దీన్ని 3000 నుంచి 3500 దాకా అమ్ముతారండి. మీకు వచ్చి 1850 పడుతుందండి.
వావ్! చాలా రీజనబుల్‌గా అయితే ఇస్తున్నారండి.
మీకు మీది 1850 ఈ బ్లౌజ్కి అయిపోతుందండి. మీరు బయట ఎక్కడైనా చేయించుకోవాలంటే, వర్క్ చేయించుకోవాలంటే 1850 పడుతుందండి.
అవునండి. అవునవును. అవునండి. వావ్! మనకేంటంటే అసలు బయట చేయించుకున్నాం అనుకోండి చాలా కాస్ట్ అయితే ఉంటుంది కదా! సో ఇక్కడైతే మగ్గం కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయండి.
ఇందులోనే కొంచెం
ఇదిగోండి నెక్ డిజైన్. మగ్గం వర్క్ మనం పర్టికులర్‌గా చేయించుకుంటే చాలా అమౌంట్ అయితే అవుతుందన్నమాట.
హ్యాండ్స్ కూడా
సో ఇక్కడైతే మగ్గం వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు చాలా రీజనబుల్‌గా.
మీరు ఏ షాప్కి వెళ్ళినా సరే దీన్ని 3000 అమ్ముతారండి.
ఓకే. అవునండి.
అవును, దీని మీద కొంచెం రేంజ్ కాస్ట్లీ అండి.
అవును. బయట మార్కెట్‌లో. ఓకే.
ఇది కూడా బ్లౌజ్కి మగ్గం వర్క్ చేసి వస్తుందండి.
వావ్!
సూపర్ ఐటమ్ అండి. ఇది కూడా క్లాస్గా ఉంటుంది.
వావ్! చాలా బాగుంది సార్ వచ్చేసి.
దాని మీద హెవీ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే. మనకి దీనికి కూడా చూడండి మగ్గం వర్క్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్‌గా అయితే ఉందన్నమాట. సారీ మొత్తం గ్రీన్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చిందన్నమాట. బార్డర్ కూడా కాంట్రాస్ట్‌గా అయితే వచ్చింది. ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చి మీకు 3000 పడుతుందండి.
3000.
ఇది ఇలా బాక్స్ వస్తుంది మీకు.
ఓకే. మనకి ఇది వచ్చేసి 3000. ఎందుకంటే మనకి బాక్స్ ఐటమ్ అండి ఇది వచ్చేసి. అంతేకాదు మనకి బ్లౌజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్‌గా అయితే అనిపించింది నాకు.
ఓపెన్ చేస్తాను.
ఇది చూడండి, అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట. అంటే మనం బయట చేయించుకుంటేనే ఇంత నీట్ గా వస్తుంది అన్నది లేదు. అసలు చూడండి, అసలు హ్యాండ్స్ కూడా మంచి బాగా ఇచ్చారు వర్క్. మనకి నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి ఇదైతే 3000 అయితే ఇచ్చేస్తున్నారంట అండి. బయట మనం మగ్గం వర్క్ చేయించుకుంటేనే అంత కాస్ట్ అయితే తీసుకుంటున్నాం.
శారీ కూడా పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఐటమ్.
వావ్, వావ్, చాలా బాగుంది. వావ్, బార్డర్ హైలైట్ అండి అసలు.
బార్డర్ హైలైట్ అండి, శారీ కూడా ఫుల్ హైలైట్ అండి.
ఓ
సేమ్ మీకు big border plus
okay okay
Kanchi పట్టులో ఇది ఒక మోడల్ అండి.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
వావ్, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి, అసలు కాంట్రాస్ట్ లో అయితే వచ్చిందన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది. మనం మగ్గం వర్క్ చేయించుకున్న బాగానే ఉంటుంది, నార్మల్ గా కూడా స్టిచ్ చేయించుకున్నా బాగుంది.
ఇది ఒక మోడల్.
ఇందులో కూడా మనకి కలర్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఇందులో మీకు దగ్గర దగ్గర 20 కలర్స్ దాకా ఇవ్వగలను, 20 కలర్స్ ఇవ్వగలను, 20 డిజైన్లు ఇస్తానండి.
20 కలర్స్.
ఒక చీరకు ఒక చీర సంబంధం ఉండదు.
Wow,
అంటే ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతురు మీరు కట్టిన చీర వేరే వాళ్ళు కడతాకు ఉండదండి. మీ ladies కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటుందండి.
okay okay,
ఇప్పుడు మీరు ఇదే కట్టి ఈ అమ్మాయి పెళ్ళికి వచ్చినప్పుడు కూడా ఇదే కడితే మీరు హైలైట్ అవ్వరు కదా పెళ్లి కూతురు, ఆ టైప్లో ఉంటాయి ప్రతిదీ కూడా.
అవును, ఓకే ఓకే. మనకి కలర్స్ మాక్సిమం అనగానే 8 కలర్స్ లేదా 10 కలర్స్ ఉంటున్నాయి కదండి. మనకి ఇక్కడ అయితే 20 కలర్స్ వరకు కూడా ఇస్తానంటున్నారు. చూస్తున్నారు కదండి.
చీరలు బాగా లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు.
ఓకే, వావ్, చాలా బాగుంది సార్.
ఇదిగో మేడం బార్డర్ కూడా హైలైట్ మేడం.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఏంటంటే బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. ఎంత సారీ మొత్తం ఒక లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా
వావ్, చాలా బాగుంది. వావ్, చాలా డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ ఐటమ్, కలంకారీ టైప్ అనమాట మీకు.
ఓకే, మనకి ఏంటంటే బర్డ్స్ అయితే వచ్చినాయండి సారీ మొత్తము.
ఈ
కాంట్రాస్ట్ కలర్ అయితే మనకి ఏంటి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది.
ఇంకోటి
తర్వాత బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ అయితే ఇచ్చారన్నమాట. ఒక లావెండర్ కలర్ కి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉన్నాయి సారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అంటే ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పడానికి లేదు. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి అన్నమాట.
ఇదిగో మేడం ఇది ఒక మోడల్.
ఓకే,
నేను రేట్ చెప్తున్నాను, నేను రేట్ చెప్పిన కానీ ఎదరోళ్ళు వేరే షాప్ వాళ్ళు బిజినెస్ పాడైపోతుంది అండి.
అవునండి.
అట్లా మేము చెప్పకూడదు, తప్పుగా అనుకోకండి ఎవరో కూడా.
ఓకే ఓకే, మనకి ఏంటంటే రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదండి. వావ్, సారీస్ అన్ని కూడా చూడండి.
ఇది ఒక మోడల్, అన్నీ కూడా రీజనబుల్గా రేట్లే ఇస్తాను.
ఓకే ఓకే
శారీ కలర్ ఇది, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఒక మోడల్.
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ అయితే వచ్చింది.
ఇందులో ఆడవాళ్ళకి ఇష్టమైన కలర్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి.
వావ్, చాలా బాగుంది సారీ చూడండి. గ్రీన్ కలర్ కి ఇలాగా కాంట్రాస్ట్ అంటే థిక్ బాటిల్ గ్రీన్ అంటారు కదా, అదైతే వచ్చింది. పళ్ళు వచ్చేసి బార్డర్ అయితే ఇలాగా red colour and maroon colour అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది సారీ.
గోల్డ్ ఉంది కదా ఒకటి గోల్డ్.
ఇది బ్లౌజ్ ఎలా ఉంటుంది సార్?
ఇకమ్మా బ్లౌజ్ అదే గోల్డ్ ఇక్కడ ఉంది కదా.
ఓకే, మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనం వర్క్ చేయించుకున్నా బాగానే ఉంటది, వర్క్ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. సారీ మొత్తం అయితే ఇలా డిజైన్ అయితే వచ్చింది.
ఇక మేడం ఫుల్ ట్రెడిషనల్, ఫుల్ రిచ్గా ఉంటుంది శారీ, ఫుల్ గోల్డ్.
వావ్ వావ్, సారీ చూడండి అసలు ఎక్సలెంట్ గా ఉంది.
సేమ్ బంగారం చీరలాగా ఉంటుంది మీకు. ఇంకా ఇక
అవును, వావ్, మొత్తం సారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ లో అయితే ఉందండి.
గోల్డ్ కలర్ అండి.
అసలు మనకి అంటే స్క్రీన్ లో ఒక కలర్ అయితే కనిపిస్తుంది, డైరెక్ట్ గా చూస్తే అయితే చాలా మందికి నచ్చుతుంది అనమాట సారీ మొత్తం అసలు.
ప్లస్ ఇది గోల్డ్ మీద సెల్ఫ్ డిజైన్ కనబడుతుంది మీకు, సెల్లో కనబడదేమో, ఈ దగ్గర లైవ్లో చూస్తే తెలుసు.
అవును, ఓకే, అవునండి. మనకి ఇదేంటంటే అసలు ఇది డిజైన్ అయితే వచ్చింది అంటే మనకి మొబైల్ అంత క్లియర్ గా అయితే కనిపించదు కానీ అంటే అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట సారీ వచ్చేసి. దీనికి బ్లౌజ్ అయితే ప్లేనే వస్తుందా సార్?
మేడం చూపిస్తాను మేడం. ఇక మేడం పళ్ళు ఎలా వస్తుంది.
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చి ఇక్కడ కూడా మనకి డిజైన్ అయితే ఉందండి.
ఇక మేడం బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
మనకి అంత క్లియర్ గా కనిపించట్లేదు కానీ ఎక్సలెంట్ గా ఉందన్నమాట సారీ వచ్చేసి.
ఇది ఒక మోడల్. ఇక మేడం మీకు కలర్నెట్ టైప్ వస్తుంది మేడం శారీ.
ఓకే, ఓకే, ఇది వచ్చేసి మనకి డబల్ షేడ్ అయితే వచ్చిందండి.
చూడండి కలర్ మెరుస్తుంది చీర.
సారీ మొత్తం బిగ్ బార్డర్ అయితే వచ్చింది. సారీ మొత్తం ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చి కూడా మొత్తం అంతా ఇలా గోల్డ్ కలర్ లో అయితే వచ్చింది అనమాట. ఎక్సలెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. ఓకే,
ఇక
ఇప్పుడు చూస్తున్న శారీస్ అన్నీ మనకి ఒరిజినల్ పొట్టండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇందులోనే మనకి వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. అంటే పట్టులోనే మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అవి కూడా అయితే కొన్ని చూద్దాము. ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ అండి. ఇందులోనే మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇవి మ్యాక్సిమం బిలో 20,000 అన్నమాట. మనకి ఇవే బయట మార్కెట్తో పోల్చుకుంటే ఇక్కడైతే చాలా రీజనబుల్గా అయితే వస్తాయి.
చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చాలా స్మూత్గా అయితే ఉంది. మనం ఏమనుకుంటామంటే చాలా హెవీగా ఉంటుందేమో అని అనుకుంటాము, కానీ అసలు బరువుగా అయితే మాత్రం ఉండదండి. చాలా తేలిగ్గా అయితే ఉంటుంది. మనకి బార్డర్ కూడా చూడండి, ఒక మ్యాంగో టైప్లో ఒక స్టోన్ వర్క్ అయితే ఉంది. ఒకదానికి మించి ఒకటి చాలా బాగున్నాయండి సారీస్ అయితే. వెడ్డింగ్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఒకటి తీసుకుందామని అనుకుంటే మీకు ఇంకా చాలా తీసుకుని చాలా కలెక్షన్స్ అయితే తీసుకుని వెళ్తారు. ఎందుకంటే మీకు నచ్చనిదంటూ ఉండదు. ఒకదానికి మించి ఒకటి అయితే చాలా ఉన్నాయి వెరైటీస్. ఈ సారీస్ చూడండి ఎంత బాగున్నాయో. స్టోన్ వర్క్ కూడా ఉన్నాయి సారీస్, స్టోన్ వర్క్ కూడా ఉన్నాయి. మనకి గోల్డ్కి ఒక గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఇది గోల్డ్ కలరు, దీనికి రెడ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది సారీ వచ్చి.
మేడం
ఓకే, కట్ వర్క్ model అయితే వచ్చిందండి సారీ.
మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా మేడం, మళ్ళీ మీ యూట్యూబ్ చూసిన మళ్ళీ చీర కావాలంటే నాకు కష్టం, ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది.
అయిపోతూ ఉంటుంది. ఓకే.
మళ్ళీ నెక్స్ట్ మోడల్ మారిపోతూ ఉంటుంది, ఎప్పుడు మార్చేస్తూ ఉంటాను.
ఓకే సార్,
మళ్ళీ ఈ మోడలే కావాలంటే కుదరదు.
మనకి
చాలా డిఫరెంట్ ఐటమ్ అవుతుంది, చాలా డిఫరెంట్ గా ఉందండి సారీ ఇది. వావ్.
ఇది శారీ కలర్, ఇది పౌటెన్స్ అండి.
ఓకే ఓకే, మనకి సారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి.
శారీ కలర్ అనేది ఇలా బాగా
ఇది చాలా light weight. So number of collections అయితే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ సారీస్ అన్ని.
అండి.
ఓకే,
అంటే పెళ్లి కూతురు ఫోటోషూట్లకి అట్లకి తీసుకెళ్తానికి శారీ అంతా కూడా.
వావ్, సారీ చూడండి, సారీ మొత్తం కూడా చాలా మంచి వర్క్ అయితే వచ్చింది. ఓకే, సారీ మొత్తం అయితే బాటిల్ గ్రీన్ అయితే వచ్చిందండి. సిల్వర్ కలర్ జరీతో అయితే మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అంటే మనకి ఏంటంటే ఇక్కడ పట్టు సారీస్ అనే కాదండి, ఫ్యాన్సీ సారీస్ అన్ని సారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. షార్ట్ వైట్ సారీస్ కూడా ప్రిపేర్ చేస్తారు కదా డీసెంట్ గా కావాలనుకున్న వాళ్ళకి. ఇదేంటంటే మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇలాగ ఇదేంటంటే అప్లిక్ బార్డర్ అంటారు కదండి, ఆ టైప్ లో అయితే వచ్చింది. మొత్తం అంతా స్టోన్ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి అన్నమాట. డిజైన్ అయితే వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉందండి సారీ మొత్తం.
ఇదిగో మీ చేతిని ఎలాగ ఇలా సవరదే కింద
సారీకి వచ్చేసి ఇలా సారీ మొత్తం ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. సింపుల్ గా కావాలి, డీసెంట్ గా కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మనకి పళ్ళుకి వచ్చేసి ఇలాగ డిజైన్ అయితే వచ్చింది స్టోన్ వర్క్ తో.
ఇదిగో ఇది
మనకి ఇందులోనే ఇంకొక కలర్ అండి, పింక్ కలర్. కొంచెం హెవీగా కావాలి వర్క్ లో అనుకున్న వాళ్ళకి సిల్క్ లో ఇది ఒకటి మాట. ఈ ఇప్పుడు చూపిస్తున్నాయన్ని చాలా లైట్ వెయిట్ సారీస్. వావ్, చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట.
శారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. మనకి పళ్ళుకి వచ్చేసి అక్కడక్కడ డిజైన్స్ అయితే వచ్చాయి కదా.
ఇవి మేడం
ఓకే.
కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, మనకి ఇందులోనే కట్ వర్క్ వస్తుందండి. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. దీనికి వచ్చేసి బార్డర్ అయితే హైలైట్. శారీ మొత్తం ఇలా వర్క్ అయితే వచ్చింది.
ఇక్కడ అంతే కదండి, ఇక్కడ లెహంగాస్ కూడా మనకి తక్కువ బడ్జెట్లో అయితే వస్తాయి.
వర్క్ అయితే వచ్చింది. కింద అయితే మనకి ఇలా డిజైన్ అయితే వచ్చింది అనమాట అండి. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది.
ఇదిగోండి దీని యొక్క
ఓకే, దీని బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వచ్చేస్తుందండి.
బ్లౌజు
మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది బ్లౌజ్ కి వచ్చేసి.
అండి.
ఓకే, మనకి చున్నీ వచ్చేసి ఇలా ఉంది.
ఓని.
నెట్ అయితే వచ్చింది అనమాట. బార్డర్ కూడా వచ్చింది, అది కూడా ఎల్వెట్ లోనే ఎక్సలెంట్ గా.